Hi friends, welcome to my channel Ratna Anupindi. ఈరోజు వీడియోలో సమ్మర్లో చలువ చేసే కూల్ కూల్గా టేస్టీ టేస్టీగా ఉండే సాబుదానా ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా మనం పాలు కాచుకోవాలి బాగాను. నేను ఒక లీటర్ పాలు తీసుకున్నాను. దీన్ని కాచుకుందాము. ఇప్పుడు ఒక కప్పులోను ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఇది వెనిల్లా ఫ్లేవరు. మీకు నచ్చిన ఫ్లేవర్ ఏదైనా వాడుకోవచ్చు. నేను తీసుకున్నది మాత్రం వెనిల్లా ఫ్లేవరు. ఇది మన చిక్కదనాన్ని బట్టి, మనకి బాగా తిక్కగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ రెండు స్పూన్లు లీటర్ పాలు కంటే నార్మల్గా ఉంటుంది. దీనిలో ముందు పాలు, చల్లటి పాలు పోసి కలుపుకోవాలి. కొంచెం కొంచెం పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇంకా కొంచెం పాలు పోస్తున్నాను. దీనికి వేడి పాలు పోయకూడదు, చల్లటి పాలతో. లేకపోతే కాచి చల్లరినా పర్వాలేదు, కానీ వేడి వేడి పాలతోటి మాత్రం కలపకూడదు, ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాము. పాలు కాగుతున్నాయి బాగాను. ఇందులో ఇప్పుడు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు లీటర్ పాలు కదా, లీటర్ పాలకి ఒక పెద్ద స్పూన్ తోటి రెండు స్పూన్లు సరిపోతుంది. ఇది మీడియం స్వీట్నెస్ ఉంటేనే బాగుంటుంది, మరీ ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు. ఇందులో ఫ్రూట్స్ కూడా వేస్తాం కదా, వాటి స్వీట్నెస్ కూడా వస్తుంది. ఒక రెండు స్పూన్లు వేసి బాగా కలుపుదాము. తర్వాత మనము పాలల్లో కస్టర్డ్ పౌడర్ వేసి కలుపుకున్నాం కదా, ఇది కూడా వేసేసి కలుపుకుందాము. కొంచెం కొంచెం వేసి కలుపుకుందాము. ఒక్కసారి అంతా పోయకుండా కొద్ది కొద్దిగా వేద్దాము. ఒక రెండు నిమిషాలు ఉడికేసరికి ఇది కొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు కట్టేసి స్టవ్ ఆరనివ్వాలి బాగా. ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. కొంచెము దగ్గర పడింది కదా, ఇప్పుడు మనం స్టవ్ కట్టేద్దాము. ఆ వేడికి ఇంకా కొద్దిగా చిక్కబడుతుంది. బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడదాము. ఒక చిన్న కప్పు సగ్గుబియ్యం తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి. నానిన సగ్గుబియ్యము ఉడికించుకోవడానికి నీళ్లు పెట్టాను. నీళ్లు బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు సగ్గుబియ్యం ఇందులో వేసేసి ఉడికించుకుందాం. ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు ఉడికించుకుందాము. సగ్గుబియ్యం ఉడికిపోయింది, చూసారు కదా, ఇగో ట్రాన్స్పరెంట్గా అయిపోయింది. మనం వేడి నీళ్ళల్లో వేసాం కదా సగ్గుబియ్యాన్ని, అందుకని రెండు మూడు నిమిషాల కన్నా ఎక్కువ పట్టలేదు. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక జాలీలో వేసి సగ్గుబియ్యంని వడగొట్టుకుందాము. ఆ నీళ్లు తీసేయాలి. ఉడికించిన సగ్గుబియ్యం వడగొట్టాం కదా, వడగొట్టి ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులో మనం ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్లేవరు టేస్ట్ కోసము రోజ్ సిరప్ వేద్దాము. రోజ్ సిరప్ వేయడం వలన ఎక్స్ట్రా కలరు, ఫ్లేవరు, టేస్ట్ బాగా వస్తాయి. రెండు స్పూన్లు వేద్దాము. వేసి బాగా కలిపేద్దాము.
బాగా కలిసేలా కలిపేసి పక్కన పెట్టుకుందాము. చూసారా, బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలో చూద్దాము. చల్లగా అయిన ఈ కస్టర్డ్ పాలని ఒకసారి బ్లెండర్లో వేసుకుని బ్లెండ్ చేసుకుందాము. ఇలా చేయడం మూలన చాలా స్మూత్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకుందాము. ఈ పాలని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము, ఒక గంట సేపు చల్లగా ఉంటాయి. ఇప్పుడు మనకు నచ్చిన ఫ్రూట్స్ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకునేవి ఏంటంటే యాపిల్, దానిమ్మ, ద్రాక్ష, అరటిపండు, మామిడిపండు, టూటీ ఫ్రూటీ. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఒక గాజు బౌల్ తీసుకునేలాగా అందులో ముందు మనం రెడీ పెట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదా, సగ్గుబియ్యం ఒక లేయర్ లాగా వేయాలి. కింద ఒక లేయర్ లాగా వేసి దీనిపైన ఫ్రూట్ ముక్కలు వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఒకటి ఒకటి కింద అన్నీ వేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎన్నైనా వేసుకోవచ్చు, దానికి లిమిట్ ఏమీ లేదు. అన్ని రకాలు కొన్ని కొన్ని వేసుకుందాము. అరటిపండు ముందు యాపిల్ వేసాను, తర్వాత అరటిపండు, అలాగే మామిడిపండు ముక్కలు, ఇంకా అదేంటి మన కమలా పండు అవన్నీ కూడా వేసుకోవచ్చు. పుచ్చకాయ, కర్బూజా, బొప్పాయి ఏవైనా వేసుకోవచ్చు. కానీ మన సర్వింగ్కి చేసుకునే ముందు మాత్రమే ఈ నీరున్న పళ్ళు ఉంటాయి కదా, ద్రాక్ష, మళ్ళీ కమలా పండు అవన్నీ కూడా సర్వింగ్కి ముందే వే వేసుకోవాలి, లేకపోతే నీరులాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక టూటీ ఫ్రూటీ కూడా వేసేద్దాము. ఇప్పుడు కస్టర్డ్ పాలు పోద్దాము. కస్టర్డ్ పాలు పోసే ముందు చూడండి లేయర్ లేయర్గా ఎంత బాగుందో కలర్ఫుల్గాను. ఇప్పుడు ఇందులో పాలు పోద్దాము. దీనికి కూడా లిమిట్ లేదండి. ఈ థిక్నెస్ కూడా మన ఇష్టము. ఇంకా థిక్గా కావాలంటే కస్టర్డ్ పౌడర్ ఇంకొంచెం వేసుకోవాలి, లేదంటే ఇలా సరిపోతుంది. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా కావాలంటే వేసుకోవచ్చు. పైనుంచి మళ్ళీ కొద్దిగా సగ్గుబియ్యం వేసుకుందాము. మళ్ళీ అన్నీ కొన్ని కొన్ని ముక్కలు వేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సాబుదానా ఫ్రూట్ కస్టర్డ్ రెడీ.